సోప్ అయితే తీసుకున్నాం, 40 పెన్సీ అంట. బట్టలు తీసైతే అందులో అయితే వేయాలి.
వాషింగ్ ఈజీ కానీ డ్రైయింగ్ ప్రాబ్లం ఇక్కడ.
ఇక మనోడు
ఇదేంట్రా అయితే?
గైస్ ఏంటంటే నేను ఎప్పుడైతే బట్టలు ఆరేస్తున్నా అప్పుడే వర్షం మబ్బులు మొత్తం అన్నీ వచ్చేస్తాయి.
ఏంటిది?
ఇప్పుడు చూడండి వెదర్ చూడండి ఎట్లుందో. నేను బట్టలు ఆరేసి అయితే 14-15 అవర్స్ అయితే అవుతుంది. ఇగో చూడండి ఆ బట్టలు ఎంత పచ్చిగా ఉన్నాయో. ఇంకా బట్టలు ఇక్కడ వెదర్ అనేది అట్లా ఉంటుంది. మనం ఎప్పుడు బట్టలు ఆరేసినా సరే ఎట్లా అంటే ఇప్పుడు మనం డ్రైయింగ్కి పోతున్నాం, డ్రైయింగ్కి ఇవ్వాలి. ఆ డ్రైయింగ్ కూడా మళ్ళీ 500-600 అవుతాయి. ఇట్లుంటాయి ఇంకా బట్టలు, బట్టల కష్టాలు, బట్టలు వేసుకొని. ఇప్పుడు బట్టలు తీసైతే అందులో అయితే వేయాలి. చూడు
సూపర్ రా. Thank you అన్నయ్య.
నువ్వు బట్టలు ఎదుర్కొనరా.
వాషింగ్
కొంచెం
వాషింగ్ ఈజీ కానీ డ్రైయింగ్ ప్రాబ్లం ఇక్కడ.
నిమిషాలు కూడా కావాలి అప్పుడే
నీ బాధ చెప్పుకో. నువ్వు బట్టలు చెప్పుకున్నాడు ఏం చేస్తావు నీకు?
నెలకి వారానికి ఒకసారి ఇవ్వాల్సి వస్తుంది అమ్మది.
చలో మామ బాయ్ బాయ్. ఎటు పోతున్నావు మళ్ళీ నువ్వు?
డ్రయర్
డ్రైన్ అందరు
అంతా డ్రై అయిపోతాయి ఇప్పుడు అడుగు.
ప్రశాంత్ బ్రో మా రూమ్మేట్ అనమాట. ఇక అందరం ఇంతే చేసుకుంటాము ఇట్లా బట్టలు. కొద్దిగా పైకి బ్రో ఇట్లుంటుంది అనమాట.
జారుతుందిరా రే.
మనకి ఖాళీ దొరికినప్పుడు ఇట్లా బట్టలు ఉతుక్కోవాలన్నమాట. బట్టలు ఉతుక్కుంటేనే మళ్ళీ మనము రేపటి రోజు మళ్ళీ బట్టలు వేసుకోవాలి. నేను ఎప్పుడు వేస్తానో అప్పుడే మబ్బులు, వర్షాలు, పక్షులు అన్నీ వస్తాయి.
ఇప్పుడు 4 నెలల దాకా బయట ఎండ వేయలేం ఫ్రెండ్స్, డ్రైయర్కే తీసుకెళ్ళాలి. ఈ 4 నెలలు డబ్బులన్నీ డ్రైయర్కే పోతాయి. ఇక్కడ 2 పిన్నులు లేదా 20 పౌండ్లు అయితే గంట కూడా రాదు మాకు. ఆ బట్ట
నేను ఏం చెప్తున్నా గాయస్, ఆ పెట్టే 400 500 నీకు ఎంత ఆడితే అంతే. ఇంకా ఆ బట్టలకి అవి అయితే 70% ఆడతాయి. ఇంకా నీకు ఆ బట్టలు నువ్వు ఎట్లా వేసినా అట్లా వస్తాయి కూడా నువ్వు అట్లనే పెట్టుకోవాలి. ఇక మడత పెట్టుకోవాలి, ర్యాక్లో పెట్టుకోవాలి బట్టలు అట్లా అనమాట.
4-5 పౌండ్లు ఎక్స్ట్రా వేయాలి.
ఇప్పుడైతే నేను చూపిస్తున్నా. ఇప్పుడు ఏమైంది దేవాయ్,
పోతున్నా, ఇంటికి పోతున్నా, బాయ్.
వెళ్తున్నావు? ఇక మనోడు మంచి డ్రింక్ పెట్టుకుంటాడు బ్యాగ్లో. ఎంత అయితే ఒక్క నిమిషం ఆగు.
1.6
160 160 170 రూపాయలు పెట్టి ఇంకో దేబాయ్ కూడా తాగేస్తుండు గ్యాప్లా. ఇంకా నేను కూడా తాగుతున్నా. అందరూ తాగినప్పుడు మనం కూడా తాగాలి కదా.
అంటే ఖాళీ చచ్చకపట్టు.
అవును, తాగకముందే గుంజుకుంటున్నాడు.
ఓకే ఓకే మరి బాయ్ బాయ్. ఆల్రెడీ వచ్చేసినాము. ఇది అనేది ఇది ఒక షాప్ అనమాట, మన కిరాణం షాపు. ఎట్లా ఇవన్నీ ఎట్లుంటాయి, కిరాణం షాపు, పిండి షాపు, పిండి గిర్ని షాపు ఏముంటాయో మన దగ్గర, స్వీట్ షాపు, పానీపూరి షాప్ ఎట్లుంటాయో మన దగ్గర ఇక్కడ డ్రయర్, ఓన్లీ డ్రయర్ అనమాట. Dryer shop, washing shop.
వాడిని చూసి నేర్చుకోరా.
ఇదంతా వాషింగ్ చేస్తాయి అనమాట. ఇక్కడ తిరుగుతుంది చూడండి. బట్టలు అయితే ఇక్కడ పెట్టేస్తున్నా నేను, బట్టలు అయితే అన్నీ వేస్తున్నా. ఇప్పుడు అన్ని బట్టలు అన్నా వేయాలన్నమాట. చూసి తెలియదు గాయస్ ఎంతసేపు.
మనం వేసే కాయిన్స్ని బట్టి ఉంటుంది.
చూడండి, చూసారా నా దగ్గర కాయిన్స్, నా దగ్గర కాయిన్స్ లేవు బ్రో,
మనం వేసే కాయిన్స్ని బట్టి టైమింగ్ ఉండదు. మరి ట్యాప్ చేసి తీసుకోవాలి ఇక్కడ.
కాయిన్స్ లేవు మరి. మనమైతే కార్డ్ అయితే యూజ్ చేద్దాం. ఒక మెయిన్ థింగ్ ఏంటంటే డూయట్ ఉంది,
బో డ్యూయెట్టా? డ్యూయెట్ అయితే 5 పౌండ్లది,
5 పౌండ్లు అంట చూడండి.
500 ఆరాలంటే ఇప్పుడు.
500 అంటే ఒక్క డువెట్ కోసం ఆరనీకి. ఇక UKలో మన సిచ్యువేషన్ అయితే ఇది. అయితే డోర్ వేసేసిన, ఇప్పుడు చూద్దాం ఒక్క నిమిషం. సో నా దగ్గర అయితే కాయిన్స్ లేకుండే, నేను పోయి అక్కడ కాయిన్స్ అయితే మామూలుగా నేను ఆన్లైన్ చేసి కాయిన్స్ తీసుకుంటున్నాను అక్కడ. మనీ చేసి అయితే నేను కాయిన్స్ అయితే తీసుకున్నాను, కాయిన్స్ అయితే ఇస్తున్నాను నేను. చూస్తారా అక్కడ చూపి ఇక్కడ మనం కాయిన్స్ వేసిన కొద్దీ, ఇక్కడ కాయిన్స్ వేసిన కొద్దీ ఇక్కడ మనకైతే మినిట్స్ అనేది 24. నేను అయితే ఆల్రెడీ 300 వేసేసిన, ఇంకా నా చేతిలో 200 250 ఉన్నాయి. ఇవి కూడా వేద్దాం. 24 మినిట్స్ అయితే మనకు సరిపోదు, 32 మినిట్స్ సరిపోతుందా?
చూద్దాం, ఆరకపోతే మళ్ళీ వేద్దాం ఇంకొక కాయిన్.
ఓకే, 32 మినిట్స్ అయితే గైస్, 32 మినిట్స్ అయితే మనం పెట్టినాం. వెయిట్ చేయకుండా మేము షాప్కి అయితే వెళ్ళేది ఉంది. షాప్లో కొన్ని కొనుక్కోవాల్సింది సామాన్. మేము షాప్కి అయితే వెళ్తున్నాం, సెయిన్స్బరీకి అయితే వెళ్తున్నాం. మన సెయిన్స్బరీ వెళ్ళేది ఇదే సెయిన్స్బరీ అనమాట. ఈ చల్ల చల్లదనంలో కొంచెం కోకోకోలా కోసం అయితే వచ్చినాం. నాకు వచ్చే ఇక్కడ షాప్కి వచ్చేదాకా తెలియదు కోకోకోలా కోసం అని, ఏదో ఇంపార్టెంట్గా తీసుకోవాలని చెప్పుండే బ్రో. ఎంత చూడండి, ఈ టిన్ వచ్చేసి ఎంత బ్రో? 180 రూపీస్ అనమాట ఒక కోక్. ఇక్కడ చూడండి మీట్ ఎట్లుంటుంది, ఇది ల్యాంబ్, ఇది బీఫ్, ఇదంతా పోక్ అనమాట. సాసేజెస్ టైప్ ఉంటాయి ఇక్కడ. చూడండి ఇక్కడ మనకి అన్నీ దొరుకుతాయి అనమాట. ఇక్కడ యాపిల్ ఒకటి చూడండి 170 ఉంది. అదే యాపిల్ కింద ఇట్లా వస్తాయి చూడు. 170 అంటే యా పర్ యూనిట్ అంటే 180 రూపీస్ ఒకటి. ఇక్కడ చూడండి మళ్ళీ అదే గాలా యాపిల్ సింగిల్ అంట 40 పెన్సీ అంట, అంటే ఒక 50 రూపాయలు. దీనికి దానికి డిఫరెన్స్ ఏదో మనకు తెలుస్తలేదు. నిమ్మకాయలు ఇవి. బిల్లింగ్ అయితే వేద్దాం. ఒక కోక్ తీసుకున్నాం. బిల్లింగ్ అయితే వేద్దాం. ఇక బిల్లింగ్ అయిపోయినాక మనం డ్రైవర్ కాడికి వెళ్ళిపోదాం. చూసారా గైస్, 320 రెండు కోకా కోలా 350 రూపాయలు.
ఇలా పాయింట్ ఇంకొక చూడు మనం ఇట్లా చేసుకోవాలి,
బాబోయ్, ఉపయోగపడిద్ది.
తీసుకోవాలి ఇట్లా. కోక్ అయితే తీసుకున్నాం. కోక్ కోసం అయితే వచ్చేసినాం. కోక్ ఎందుకు తీసుకున్నామో అర్థమవుతలేదు.
ఎందుకు తీసుకున్నావా?
అరే అరే అరే, ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ అయిపోయింది అనుకుంటాం బయటకు వచ్చి. సో గాయస్ అదనమాట, అట్లుంటుంది బట్టలు ఉతకడం అంటే. అంటే బట్టలు ఆరేసినాక కూడా సపరేట్గా డ్రయర్ కోసం అని వెళ్తాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకో వీడియోతో అయితే మేము ముందుకు నేను వస్తాను. బాయ్.